సహయ సంకల్పం గొప్పదని రామగుండం మాజీ ఎమ్మేల్యే కోరుకంటి చందర్ అన్నారు. యైటింక్లయిన్ కాలనీకి చెందిన మంజు అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ అకాడమీ అధినేత మంజుల సేవా స్ఫూర్తితో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ, గంగానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించారు. ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంజుల సేవా నిరతిని అభినందించారు. ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకమన్నారు. కార్యక్రమ దాత మంజుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దయానంద్ గాంధీ, నారాయణదాస్ మారుతి, కవిత, మానస, స్కూల్ హెడ్ మాస్టర్లు తదితరులు ఉన్నారు.
వేరొకరు ఖర్చు చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. సతీ ఫోటో నువ్వు ఇట్రా, నువ్వురా, పట్టుకో, ఏ పట్టుకో. రైట్ రండి రండి, అటు చూడండి అందరూ, అయ్యి అటు చూడండి.
గాంధీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గౌరవ పూజ్యులు గురువర్యులు ఈ ప్రాంతంలో అనేక మందికి విద్యాబుద్ధులు నేర్పి అనేక మందికి సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యం చేస్తూ అనేక మంది పేదలను ఆదుకుంటున్నటువంటి గౌరవనీయులు దయానంద్ గాంధీ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, కార్యక్రమ నిర్వాహకులు గౌరవనీయులు అటు చదువుతున్నటువంటి మంజుల గారు ఈ యొక్క పిల్లలకు తను ఈ యొక్క బ్యాగుల పంపిణీ చేయడం అనేది చాలా సంతోషం. వారిని హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, వారితో వచ్చినటువంటి సోదరి కవిత మేడం గారికి, మానస మేడం గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న నారదాసు మారుతి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ పాఠశాల హెడ్ మాస్టర్ సార్ గారికి ప్రత్యేకమైన శ్రీనివాసుకు కార్యక్రమాలు అనేటివి అనేక మంది అనేక రకాలుగా చేస్తూనే ఉంటారు. కానీ ఒక హృదయాలను హత్తుకునేటువంటి విధంగా.
యైటింక్లయిన్ కాల్లో అబాకస్ అకాడమీని, మంజు అబాకస్ అకాడమీని వాళ్ళు నిర్వహిస్తున్నారు కొద్ది కాలంగా. మరి ఆ నిర్వహించేది ఎందుకు అంటే ఒక పది మందికి తనకున్నటువంటి విద్యను నేర్పాలి. కొంత ఫీజు పెట్టి, కొంత నామినల్ ఫీజు పెట్టి, ఆ ఫీజు తక్కువ రేటుతో ఫీజు పెట్టి ఆ ఫీజును కలెక్ట్ చేసి మరి ఆ ఫీజును తన సొంతానికి ఉంచుకోకుండా ఇట్లాంటి సేవలు చేయడం. అంటే చాలా కాలంగా ఒక ఏడాది రెండేళ్ళుగా మరి అబాకస్ అకాడమీ నడిపిస్తున్నారు, నిర్వహిస్తూ ఉన్నారు. మరి నిర్వహిస్తున్నటువంటి క్రమంలో మరి వారికి ఒక మంచి ఆలోచన వచ్చింది. తాను సంపాదించినటువంటి సంపాదనను ఒకరికో ఇద్దరికి ఇవ్వకుండా ఒక పది మందికి పంచాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి. ఆనందమే తన అకాడమిక్ కానీ తను చేసేటువంటి కార్యక్రమానికి ఒక బలంగా ఊపిరిగా ఉండాలంటే ఆలోచన మంజు గారు రావడం జరిగింది. ఇప్పటికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్లకు వారు సహాయం అందించారు. అలాగే ఈశ్వర కృపలో వృద్ధులకు కూడా అపన్యాసం అందించారు. తర్వాత కిడ్నీ పేషెంట్లకు కూడా అందివ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రెండు ప్రభుత్వ పాఠశాలలు పేదింటి పిల్లలకు స్కూల్ బ్యాగులను, ఎందుకంటే వాళ్ళకు పిల్లలకు విద్యార్థులకు ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు ఉపయోగించేటువంటి ప్రతిరోజు ఉపయోగించేటువంటి ఒక వస్తువు ఇస్తే వాళ్ళ కళ్ళలో ఆనందం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీ అందరికీ అటువంటి ఆనందం పంచాలనే ఉద్దేశంతో మంజుల నేతృత్వంలో, మంజుల కార్యనిర్వహణలో ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు కావడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమానికి ఈ ప్రాంతంలో అందరి హృదయాల్లో, రామగుండం ప్రజల హృదయాల్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోయి అభివృద్ధిని అందించి అభివృద్ధి అంటే ఏంటో చూపించినటువంటి ఘనత వారికి దక్కింది. అంతేకాదు అసలు ఎమ్మెల్యే పదవికే ఒక చక్కటి నిర్వచనం ఇచ్చి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అంటే ఇట్లా ఉండాలి అనేటువంటి ఆలోచన కల్పించినటువంటి మహాత్మీయులు. ఇట్లాంటి సేవా కార్యక్రమాలకు వారు స్ఫూర్తి. మా లాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ చేదోడుగా ఉన్నటువంటి మన రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా ఘనంగా స్వాగతం పలుకుదాం. మరి ఇంకో విషయం ఏంటంటే మరి మంజుల గారికి క్లాస్మేట్, అందుకే ఆ ఉద్దేశంతో కూడా అంటే వారు ఉండాలి, వారి చేతిలో గుండా కూడా ఈ ఈ పంపిణీ జరగాలి. వారు మంజుల గారు చేసేటువంటి ఒక మంచి కార్యానికి వారి హస్తం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వారిని పిలవడం జరిగింది. మరి అందులో కార్య అందులో భాగంగా ఈరోజు చరిత్ర కలిగిన స్కూల్ అంటే అంగడిబడి స్కూల్. ఇది ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల అంటే ఇది ఒక చరిత్ర కలిగింది. ఈ నేల చాలా గొప్పది. ఇందులో చదివినటువంటి చదివిన వాళ్ళు చాలామంది చాలా గొప్పగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, చాలా మంచి స్థానంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంతేకాదు నక్సలైట్లు ఉన్నారు, దొంగలు ఉన్నారు, అంటే మంచి ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత మంచి నేల, గొప్ప నేల. అందుకే ఉద్దేశంతో ఈ అంగడి బడిలో తప్పకుండా పిల్లలకు ఇవి ఇవ్వాలి అనేటువంటి మేము అడగగానే ఈ స్కూల్ బాధ్యుడు మా శ్రీనివాస్ ఒప్పుకోవడం, అంగీకరించడం నిజంగా చాలా గొప్ప విషయంగా ఆనందంగా మేము భావిస్తూ మరి ఈ ప్రాంతంలో ఎందరికో విద్యా అక్షరాభ్యాసం చేయించినటువంటి పాఠశాల కార్యక్రమంలో జరుగుతున్న మీ అందరికీ మరోసారి స్వాగతం పలుకుతూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మంజులను మాట్లాడాలి.
మాతో పాటు మా సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడానికి అండాదండా ఉండి మా తోడు నీడై మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్న జ్యోతి గాంధీ ఫౌండర్ శ్రీ దయానంద్ గాంధీ గారికి ముందు మా యొక్క హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ కార్యక్రమంలో మా సేవా నిరతిని గుర్తించి నేను నా క్లాస్మేట్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారితో ఈ సభా వేదికపై ఉండడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దానికి మా గాంధీ అన్నకి మళ్ళీ ఒకసారి నమస్కారం నమస్సుమాంజలు. అలాగే today's children are tomorrow's citizens.
అంత అవసరం లేదు.
So మనం పిల్లల్ని ఇప్పటి నుంచే ప్రతిదానికి మోటివేట్ చేసి ట్యూన్ చేస్తూ ఉంటే వాళ్ళలో మనం అన్ని రకాలుగా వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని వెలికి తీసుకురావచ్చు. ఆ ఉద్దేశంతో ప్రతి కార్యక్రమాన్ని కూడా మాతో చేపిస్తున్న గాంధీ అన్నకి మరియు నా తోటి ఫ్రెండ్స్ కవిత గారు, అలాగే మానస గారికి, మరియు స్కూల్ సార్ శ్రీను గారికి, మరియు ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.